meenarasi వారికి ఈ రాశిలో శనేశ్వర గ్రహ సంచారము, వ్యయస్థానంలో రాహుగ్రహ సంచారము, సప్తమ స్థానంలో కుజగ్రహ సంచారము, ఆరింట రవి బుధుడు కేతుగ్రహ సంచారము, పంచమ స్థానంలో శుక్రగ్రహ సంచారము, చతుర్థ స్థానంలో గురుగ్రహ సంచారము. పెద్దవాళ్ల పర్యవేక్షణలో నూతన కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. కొన్ని సమస్యలకు పరిష్కారాలను కూడా తీసుకురాగలుగుతారు. ఉద్యోగరీత్యా బదిలీ కోసం ప్రయత్నించే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఉన్న ఉద్యోగం మారాలనుకునే వారికి స్వల్పమైనటువంటి నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన ప్రయత్నాల ద్వారా విశేషమైనటువంటి ప్రజా ఆదరణని పొందగలుగుతారు. రుణాలకు సంబంధించినటువంటి అంశాలలో మీరు అనుకున్న విధి విధానంగా ఆ విధమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకోక కాస్తంత చికాకు పడే అవకాశం ఉంటుంది. ఒక దగ్గర నుంచి ధనం వస్తుంది, వచ్చిన ధనంతో రుణాలను చెల్లించేసుకుందాము అన్న ఆలోచనలు కలిగి ఉంటారు. కానీ వాస్తవంగా ఇవి ఇంప్లిమెంట్ అవడానికి మరి కాస్త సమయం పట్టే అవకాశం ఉంటుంది. కొత్త రుణాలను తీసుకునే పరిస్థితులు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ వారం స్త్రీలకు ఉద్యోగ ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురవుతాయి. ఉన్న ఉద్యోగాన్ని కొనసాగించలేక చేసే ఆలోచన గాని చేయాలన్న ఉత్సాహం లేక ఉద్యోగం మారాలన్న ప్రయత్నాలే ఎక్కువగా ఏర్పడుతుంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. శత్రువుల ద్వారా ఇబ్బందికరమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. అయిన వాళ్ళ పంచన చేరి చెప్పుడు మాటలు చెప్పి మీకు ఇబ్బందికరమైన వాతావరణం సృష్టించే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఈ మాటలు లెక్క చేయకుండా మీరు ముందడుగు వేయగలిగితే అన్ని విధాలా మంచిది. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. గురువుల ద్వారా, వారి ప్రవచనాల ద్వారా ఎన్నో విశేషాలను తెలుసుకోగలుగుతారు. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్ర పారాయణ చెయ్యండి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు విష్ణు స్తోత్ర పారాయణ చెయ్యండి. అవకాశం ఉన్నవారు గురువారము, శుక్రవారము, శనివారము శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరం చదువుతూ ఇంట్లో పిండి దీపారాధన స్వామివారికి చేసి సమర్పించండి. గంధంతో స్వామివారికి అర్చన చెయ్యండి.